హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Matha padmavathi textiles అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. ఇది Vijayawada Onetown పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి. ఇవాల్టి వీడియోలో మనం మొత్తం బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి మంచి ఐటమ్ మొత్తం లో బడ్జెట్లో అనేది చూపిస్తున్నామండి. ఇప్పుడు చూపించే item daily silk sarees madam. ఇదిగోండి, మీకు శాంపిల్ ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, అసలు కలర్ కాంబినేషన్ భలే వచ్చిందండి శారీ. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి.
అవును మేడం, ఇదిగోండి మీకు ఇది శారీ వస్తుంది.
వావ్, సూపర్ ఉందండి అసలు కలర్ అయితే నాకు బాగా నచ్చింది. గ్రేప్ కలర్ కాంబినేషన్ మీద వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజా పళ్ళునా?
ఇది పళ్ళు మేడం.
పళ్ళు,
మీకు పళ్ళు పార్ట్ పక్కనే బ్లౌజ్ అనేది ఇస్తున్నారు.
బ్లౌజ్ అటాచ్డ్. ఓకే,
ఇప్పుడు మీకు ఇందులో రకరకాల డిజైన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు శాంపిల్గా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాము.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైజు?
ఇది మీకు వచ్చేసరికి 5 sarees 975 rupees. 5 చీరలు 975 రూపాయలు మాత్రమే,
ఓకే ఓకే, 5 చీరలు 975, 1000 లోపే.
1000 లోపే మేడం. ఇది మొత్తం ఆషాఢం సేల్కి క్లియరెన్స్ సేల్తో పెట్టుబడికి కానీ సేల్స్ వాళ్ళకి కానీ మంచి ఆఫర్ ప్రైస్లో ఇద్దామన్న ఉద్దేశంతో మనం అనేది ఈ ప్రైజుల్లో ఇస్తున్నామండి.
అసలు సూపర్ ఉన్నాయండి.
డిజైన్స్ కూడా మీకు చాలా బాగుంటుంది. మీరు కానీ శారీ చూస్తే ఇది డిజైనర్ కాన్సెప్ట్ లాగా వస్తుంది మేడం.
అవును,
ప్రతి శారీ మీద సీక్వెన్స్ స్టైల్తో వస్తుంది. అది శారీలోనే కలిసి ఉంటుంది మేడం, సపరేట్గా ఏమీ అయితే ఉండదు.
సూపర్ కలెక్షన్ అండి అసలు. 975 అండి 5 చీరలు, 1000 లోపే మనకి 5 sarees ఇస్తున్నారు. ఇది కూడా ఆషాఢం సేల్ అండి. కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్.
ఇదిగోండి మేడం,
ఇదైతే బ్లాక్.
బ్లాక్
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఇస్తున్నారు కండి.
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం మేడం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసే డిజైన్స్. ఇది ఓన్లీ సేల్స్ పర్పస్ కోసమే మనం ఇంత లో బడ్జెట్లో తీసుకొచ్చామండి కస్టమర్స్కి. 5 sarees కానీ తీసుకుంటే 975, మామూలుగా సింగిల్ శారీ కానీ తీసుకుంటే 225 rupees madam.
225 sari with blouse అండి.
225 sari with blouse madam item.
Super collection అండి, అసలు మళ్ళీ అయితే దొరకదు. చాలా కొత్త కలెక్షన్, లిమిటెడ్ స్టాక్, Ashadam సేల్ అండి. ఇది మిస్ అయితే మళ్ళీ చాలా కష్టం అనమాట. స్టాక్ కూడా బాగుంది. ఇది కూడా చక్కగా daily wear purpose, working purpose కానివ్వండి, పెట్టుబడి పర్పస్కి ఇట్లా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం మీడియంగా మనకి బడ్జెట్లో కావాలి అంటే
ఇదిగోండి మేడం, మనకి బండిల్స్ టు బండిల్స్ కూడా వస్తాయండి.
అసలు డిజైన్స్ కూడా దేనికి దానికి సపరేట్గా వస్తున్నాయండి. చాలా డిఫరెంట్ డిజైన్ అసలు ఇది కూడా.
ఇదిగోండి మేడం, ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మనం ఇచ్చేది సేల్స్ కాన్సెప్ట్లో కాబట్టి మనం ఈ ప్రైజుల్లో ఇస్తున్నాం మేడం. మోర్ దాన్ 5 కన్నా ఎక్కువ తీసుకుంటే మంచి సేల్ ప్రైస్ అది. 975కి 5 sarees. సింగిల్ తీసుకుంటే 225 రూపీస్ మాత్రమే. మీకు శారీ మెజర్మెంట్ కూడా మీకు చక్కగా వస్తుందండి. ఇదిగోండి మేడం,
ఓకే, కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి. మంచి మంచి కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ అయితే. 975 రూపీస్కి మనకి 5 sarees.
975 రూపాయలకి 5 చీరలు ఇస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇలా బండిల్ వస్తుందండి. ఇలా బండిల్ వస్తుంది.
ఓకే,
బండిల్కి 16 పీస్ రావచ్చు, 20 పీస్ రావచ్చు. ఎట్లాగైనా సరే కస్టమర్కి ఎన్ని కావాలి అంటే అన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేడం. ఇప్పుడు పెట్టుబడులకు కానీ, మ్యారేజ్ సీజన్ వస్తుంది, ఆ టైంకి గిఫ్ట్ పర్పస్ కానీ, తర్వాత సేల్స్ పర్పస్ కానీ, ఎవరికైనా మనం ఇది ఆషాఢం సేల్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మంచి ప్రైజుల్లో అయితే మనం ఈ ఐటమ్ని తీసుకొచ్చామండి కస్టమర్స్ కోసం.
కొరియర్ చేస్తారు కండి,
అవును మేడం, ఎవరికైనా కొరియర్ చేస్తాము. ఫొటోస్ అయితే ఫోటో సెక్షన్ అయితే ఇవ్వలేము, కానీ త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మనం అయితే ఇవ్వగలం మేడం, ఏ కస్టమర్కైనా సరే.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేస్తేనే మేడం.
Pure digital sarees.
అవునండి,
ఓకే, కలర్ అయితే చాలా పేస్టల్ షేడ్ అండి.
ఇది పేస్టల్ షేడ్ అండ్ ఇది వచ్చేసే కంపెనీ గురుదేవ్ బ్రాండ్ మేడం. ఇందులో మనం ఏ శారీ అయినా తీసుకుంటే ఈ బ్రాండ్లో మినిమంలో మినిమం 650 ఉంటుంది మేడం. 650 నుంచి 1300 మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఆ సెగ్మెంట్లోనే 650 750 రేంజ్ మధ్యలో ఐటమ్ని మనం మిక్స్ లాట్లో తీసుకొచ్చామండి. క్వాలిటీ పరంగా ఎవరైతే ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి ఈ కంపెనీ అయితే the best item అండి.
అంత బాగుంటుంది క్వాలిటీ. దీనికి ఎగ్జాక్ట్గా 630 మెజర్మెంట్తో క్వాలిటీ అయితే మలై సిల్క్ లాగా వస్తుంది మేడం, అంత బాగుంటుంది. డైలీ యూస్ పర్పస్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ టెంపుల్స్కి కానీ వెళ్ళేటప్పుడు వేర్ చేసే ఐటమ్ మేడం ఇది. మాకు అయితే రెగ్యులర్గా ఈ ఐటమ్ క్యాట్లాగ్కి 8 పీస్ వస్తాయి. ఆ ఐటమ్ 750 దాకా సేల్ చేసేవాళ్ళం. ఆ ఐటమ్ని ఇప్పుడు మనం మిక్స్ లాట్లో తీసుకొచ్చాం మేడం.
కొంచెం కలర్ వేరియేషన్ అయితే కనిపిస్తుందండి మనకి. ఒరిజినల్ అయితే లావెండర్ షేడ్ ఉంది, బట్ వీడియోలో అయితే స్కై బ్లూ కనిపిస్తుందండి.
ఇది లావెండర్.
Not a sky blue, so lavender shade.
ఇదిగోండి మేడం, అసలు ఫ్యాబ్రిక్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే సూపర్ అంటే సూపర్ ఐటమ్ మేడం ఇది.
అసలు బోర్డర్లో కూడా భలే వచ్చిందండి.
డిజైనర్ కాన్సెప్ట్ అంటే అసలు ఈ sarees మొత్తము. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి Blouse madam.
ఇవి కస్టమైజేషన్ అయినా చేసుకోవచ్చు అండి. Blouse part సూపర్ అసలు.
అవును మేడం, కస్టమైజేషన్లో ఫ్రాక్స్కి వీటికి బాగా యూస్ చేస్తారు.
అవును,
ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి,
ఎంత పడుతుందండి ప్రైస్?
ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, మీకు 549 రూపాయలు పడుతుంది మేడం.
ఓకే
అదే 6 పీస్ కన్నా ఎబో తీసుకున్న వాళ్ళకి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసే వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం. షాప్కి విజిట్ అయి తీసుకునే వాళ్ళకైతే 520 రూపీస్, 6 పీస్ కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి. బంచ్గా 10 పీస్ ఎబో తీసుకునే వాళ్ళకి 499 మేడం.
ఓకే, కానీ మంచి మంచి కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చే డిజైన్స్ అసలు ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఈ బ్రాండ్ అయితే అసలు ఏ కస్టమర్ అయినా కళ్ళు మూసుకుని ప్రిఫర్ చేయొచ్చు. మనం పెట్టే ఐటెంలో ఏది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ అటువంటి ఐటెంని మనం ప్రిఫర్ చెయ్యము, తీసుకురాము. ఎందుకంటే దగ్గరలో శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టి కట్టుకోవడానికైనా అటువంటి ఐటమ్ అయితే ఉపయోగపడదండి. అందుకని మనం ఐటమ్ అయితే ప్రిఫర్ చేయట్లేదు. ఇదిగోండి మేడం, స్లోగా క్యాట్లాగ్ మొత్తం చూపిస్తున్నాను. మ్యాక్సిమం అన్నిటికీ ఫొటోస్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇది వైట్ శారీ మేడం,
అసలు కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి, సూపర్ ఉంది అసలు. మంచి మంచి షేడ్స్ అండి. ఈ షేడ్ అయితే సూపర్ ఉంది. ఈ చక్కగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని లాంగ్ ఫ్రాక్ గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఐటమ్. లైట్ షేడ్స్ ఉన్నాయి, కొంచెం డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
white. మోర్ దాన్ 100 పీస్ అయినా ఇది ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాం మేడం.
ఓకే, ప్రతి శారీ మనం కవర్లో నుంచి ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నామండి. చక్కగా ఈ క్యాట్లాగ్ అయితే ఇట్లా మెన్షన్ చేశారు కాబట్టి ఆ ఫోటోలో ఎలా ఉందో ఎగ్జాక్ట్ గా శారీ కూడా అలాగే వస్తుందండి.
సేమ్ అట్లానే వస్తుందండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే Matha padmavathi textiles నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అవుతాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూసారు, ఇవన్నీ బండిల్స్ అండి మొత్తం.
ఇదిగోండి మేడం బండిల్స్.
చక్కగా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, ఏదైనా పెట్టుబడి పర్పస్ లో బల్క్ గా తీసుకోవాలి అంటే వీళ్ళది ఒక బెస్ట్ ఆప్షన్ అండి.
ఇదిగోండి మేడం, వైట్లోని ఇది ఇంకొక డిజైన్.
ఓకే,
ఇది మొత్తం డిజైనర్ కాన్సెప్ట్లే మేడం వచ్చేదంతా.
సూపర్ అండి. అసలు డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చాయండి, భలే ఉంది కలరు.
అసలు ఈ కంపెనీని బీట్ చేయలేరండి ఎవరు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. The best item madam.
So ఏ శారీ కావాలన్నా మీరు తీసుకోవచ్చండి. ప్రైస్ ఎంత అన్నారండి single piece?
Single piece అయితే 549 rupees madam, 549 rupees మాత్రమే.
549 rupees. చక్కగా మీరు ఒక 10 పీసెస్ అలా తీసుకుంటే ఇంకా తగ్గిస్తారండి ప్రైస్.
10 పీస్ కానీ తీసుకుంటే కేవలం 499 మేడం. ఇది మనం పెట్టేదంతా రీసెల్లర్స్ కాన్సెప్ట్.
499.
అండ్ ఎవరైతే ఇది మైండ్లో ఉంచుకునే వాళ్ళు ఏంటంటే క్వాలిటీ ఎవరైతే ప్రిఫరెన్స్ ఇస్తారో వాళ్ళకైతే the best item madam ఇదంతా. మనం కూడా ఇది మిక్స్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ ఇవ్వగలుగుతున్నామే కానీ లేకపోతే మనం సేల్ చేసే ప్రైజే ఇది అంత ప్రైస్ మేడం. 650 750 ఇన్ బిట్వీన్లో మన షాప్లోనే white sarees and catalogue piece, catalogue 8 వస్తాయి. ఆ ఐటమ్ మనం సేల్ చేసామండి. ఇప్పుడు మనకి బల్క్లో వచ్చింది కాబట్టి ఈ రేట్ అయితే ఇస్తున్నాం మేడం.
ఇవి ఇంకా కలర్స్ అండి.
ఇది ఇంకా కలర్స్,
అసలు స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి, కొత్త స్టాకు చూస్తున్నారు కదా. బోలెడన్ని కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి.
ఎస్పెషల్లీ వైట్ అయితే ఎక్సలెంట్ పీసెస్ మేడం ఇందులో.
అవును,
ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ క్యాట్లాగ్. మనం చూపించింది లిమిటెడ్గా ఒక 30 పీస్ మాత్రమే మనం చూపించామండి. షాప్కి విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ అనేది చూపిస్తాం. Ladies night wear item madam. ఇది షర్ట్ స్టైల్ వస్తుంది. ఇది చూపించింది మనం ఎల్ సైజ్ మేడం. ఈ నైట్ డ్రెస్సెస్ మన దగ్గర మంచి రెస్పాన్స్ వస్తుంది. లాస్ట్ టైం కూడా అందరికీ అందించలేకపోయాం. ఈ ట్రిప్ అయితే మనం బల్క్లో తీసుకొచ్చాం స్టాక్ని. ఇందులో వచ్చేసే sizes L, XL, XXL madam. Each డిజైన్కి 3 పీసెస్ వస్తాయి. ఇందులో వచ్చేసే కలర్స్ డిజైన్స్ చూద్దాము. ఇదిగోండి, ఇందులో వచ్చేస్తున్న కలర్స్ డిజైన్స్. అండ్ ఇందులో వచ్చేసే సైజెస్ వచ్చి L, XL, XXL madam. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే.
299.
299.
సూపర్ కలెక్షన్ అండి. అసలు నైట్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, 299 రూపీస్ అండి.
డిజైన్స్ కానీ కలర్స్ కానీ
ఇవి కూడా కొరియర్ చేస్తారు కదా.
ఇవి కూడా కొరియర్ చేస్తాము. వీటి కోసం ఎస్పెషల్గా షాప్కి వచ్చే వాళ్ళకి మాత్రం ముందుగా ఒక మాట చెప్తున్నాము. ఎవరికైతే ఈ ఐటెం కావాలో కాల్ చేసి రండి మేడం, స్టాక్ అవైలబుల్గా ఉందా లేదా అని ముందర కనుక్కొని షాప్కి వస్తే మంచిది అండి. మళ్ళీ లేదు అనగానే వాళ్ళు ఇబ్బంది పడకూడదు కాబట్టి, దూరం నుంచి వస్తారు కాబట్టి ఈ ఒక్క విషయం మాత్రం మనం ముందుగానే ఇంటిమేషన్ చేస్తున్నాం మేడం. ఎవరికైతే ఐటెం కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ సెండ్ చేసి ఐటెం అవైలబుల్ ఆర్ not అని కనుక్కున్న తర్వాత అవైలబుల్ అంటే రావడం మంచిది మేడం. ఈ ఐటెంకి ఏంటంటే చాలా ఫాస్ట్ సేల్ మేడం ఇది మాత్రము, అందుకే బిఫోర్గా ఈ విషయం కూడా చెప్తున్నాం మేడం. సి పట్టు మేడం, ఇది 600 అబోవ్ ఈ ఐటెం కూడా.
దీనిని మనం లాస్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు 435 రేంజ్లో కొంత స్టాక్ని అయితే చూపించాం మేడం. మాకు అది ఫుల్ రిపీట్ ఆర్డర్స్ వచ్చినాయి. అండ్ అందులోనే కొత్త ప్యాటర్న్స్ కూడా తెచ్చాము. తర్వాత ఇది ఇంకొక డిజైన్ మేడం, ఇందులోనే టిష్యూ పట్లు మేడం. ఇవన్నీ
టిష్యూ పట్టు. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి. ఇది వచ్చేసరికి పళ్ళు పట్టు,
పళ్ళు పార్ట్ మనకి దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ మేడం, లైట్ వెయిట్. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్,
ఫ్యాన్సీ పట్టు అండి ఇదైతే.
శారీ డిజైన్.
అంతేగండి.
అవును మేడం, ఇది ఫ్యాన్సీ పట్టు, టిష్యూ పట్టు కూడా చూపిస్తానండి.
ఓకే ఓకే,
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ డిజైన్, మొత్తం వీవింగ్సే మేడం ఇవన్నీ. ఇది మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు, అండ్ వెయిట్ కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్తో వస్తుంది మేడం. ఇందులో డిజైన్స్ మనకి చక్కగా ఇలా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది, బ్యాక్ ప్యాకింగ్తో. రీసెల్లర్స్ కాన్సెప్ట్ వాళ్ళకి మంచి ప్రైస్తో ఇస్తున్నాము. ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మీకు వచ్చేసరికి 450 రూపాయలకే ఇస్తున్నాము.
ఇది చక్కగా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వచ్చండి, పెట్టుబడి పర్పస్కి బాగుంది.
అవును మేడం. ఇందులో వచ్చేసే కలర్స్, డిజైన్స్, ఇందులో అప్రాక్స్ 6 డిజైన్స్ దాకా వస్తాయి. ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూడండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. చక్కగా బ్యాగ్ ప్యాకింగ్ అండి ఇదైతే సూపర్ క్యూట్ ఉంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చండి ఇది.
ఇది రివర్స్లో పెడుతున్నాం మేడం. ఏంటంటే ఐటమ్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో, కలర్ చార్ట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో మనమైతే ఇట్లాగా సెట్ చేసాము.
అవును,
ఇది colour chart madam. 5 to 6 colours అయితే ఇందులో అవైలబుల్గా వస్తాయండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన పీస్లో కలర్స్, డిజైన్స్ మేడం ఇందులో వచ్చేది. ఇందులో 6 పీస్ కన్నా అబోవ్ ఎవరు తీసుకున్నా వాళ్ళకి 420 రూపాయలకే ఇస్తున్నాం మేడం.
సింగిల్ శారీ అయితే
సింగిల్ శారీ అయితే 450 రూపాయలు. వాళ్ళు డిజిటల్ పట్టు వీవింగ్స్ మేడం ఇదంతా. ఇది మొత్తము మల్టీ షేడ్తో వస్తుంది, పికాక్ డిజైన్స్తో వస్తుంది. అండ్ ఈ బుట్టీస్ కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్తో వస్తుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్తో వస్తుంది మేడం. ఇది మనం 1+1 ఆఫర్లో ఇస్తున్నాము. ఏదన్నా 1600 1500 రేంజ్ మేడం. ఇది మనం ఇచ్చేది కేవలం 750 రూపాయలు సింగిల్ శారీ, 750.
750 రూపీస్.
మామూలుగా ఇది కాంబోగా ఇస్తాం మేడం, 1500కి 2. ఇది ఏంటంటే ఫుల్ సెట్ వైజ్ వచ్చింది కాబట్టి సింగిల్ శారీ కూడా ఇస్తున్నాను.
ఓకే,
ఇందులో 2 పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం. ఇందులో వచ్చేసి కలర్స్ మొత్తం చూపిస్తాను. సింపుల్గా శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా వస్తుందండి ఇది. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఇదిగోండి ఇది శారీ.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది పళ్ళు పాటు కదా,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసే కలర్స్ మొత్తం చూపిస్తున్నాను చూడండి.
ఈ కలర్ బాగుంది.
Sky blue, baby pink,
Okay
green, royal blue,
okay, మంచి మంచి కలర్స్ అండి అసలు.
గంధం and at last grey colour madam. ఇది రీసెల్లర్స్ కాన్సెప్ట్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 679 రూపీస్, 679 రూపాయలకి రీసెల్లర్స్ కాన్సెప్ట్లో ఇస్తున్నాం మేడం. ఇది ఏంటంటే ఓన్లీ 6 పీస్ సెట్టే వస్తుంది. ఇది అంతా డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది మేడం. అందువలన మనం ఈ ప్రైస్ అయితే కస్టమర్కి ఇవ్వగలుగుతున్నామండి. ఇది బార్డర్ కట్ వర్క్తో వచ్చే పళ్ళు అండ్ బార్డర్తో కట్ వర్క్ వస్తుంది. ఇది sugar crystal item madam.
Wow, colour బాగుందండి, డిజైన్ కూడా భలే వెరైటీగా వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది మల్టీ కలర్స్తో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మీకు బ్లౌజ్ వచ్చేసి,
సో ఓవరాల్ శారీ అండి ఇది.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది శారీకి బ్లౌజ్కి రన్నింగే వస్తుంది.
ఓకే,
ఇది హ్యాండ్స్ దగ్గర వచ్చే డిజైన్ మేడం. ఇది బ్లౌజ్ పార్ట్. ఇప్పుడు ఇందులో వచ్చేసే కలర్స్ డిజైన్స్ మీకు చూపిస్తానండి.
ఇవి కలర్స్
ఇది కలర్స్ మీకు ఓవరాల్గా ఫోటోతో సహా చూపిస్తున్నాను. క్యాట్లాగ్ పీస్, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది అంటే ఇట్లా వివరంగా చూపిద్దామని మేడం. ఇదిగోండి కలర్ చార్ట్ అండ్ డిజైన్స్. ఇందులో మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 450 రూపాయలు మాత్రమే.
450.
450 మేడం.
చక్కగా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. మంచి మంచి కలర్స్ అండి, సింగిల్ కలర్ అలా కాకుండా చక్కగా డబల్ షేడ్ అలా వచ్చిందండి.
అవును మేడం,
సూపర్ కలెక్షన్ అండి, మొత్తం బాక్స్ ప్యాకింగ్ గైస్. సో ఇది గిఫ్ట్ పర్పస్ కి కూడా ఎక్సలెంట్ పీసెస్.
చక్కగా బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది.
Okay
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 450 రూపాయలు మాత్రమే. ఇందులో 6 పీస్ కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్, షాప్కి విజిట్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి మాత్రం 420 Bottoms madam.
20 rupees. Okay,
ఇదిగోండి, ఇందులో 2 సైజెస్ ఇస్తాము. M to L ఒక సైజు, XL to XXL ఒక సైజు. ఓన్లీ 2 4 సైజెస్కి కాను ఈ రెండే మేడం. ఎం అయినా ఎల్ అయినా ఒకటే సైజు, XL అయినా XXL అయినా ఒకటే సైజు. మనకి ఇది బ్రాండ్ క్వాలిటీతో వస్తుంది. ఇది నైట్ వేర్ కానీ ఎట్లాగన్నా యూస్ చేసుకోవచ్చు. దీని మీద సపరేట్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో వచ్చేసి సైజు కలర్ చార్ట్ బ్లాక్.
ఎంత పడుతుందండి?
ఇది 999కి 6 పీసులు వస్తాయి మేడం.
ఓకే, 1000కి 6, 999కి 6.
ఇదిగోండి కలర్ చార్ట్. 999కి 6. ఇది colour chart madam.
Okay.
Snuff yellow, red, ash, maroon, navy blue, cream, golden colour and at last black and green. ఇది వచ్చేసిన కలర్ చార్ట్ మేడం. 999కి 6 ప్లాజో ప్యాంట్స్.